Hi friends, welcome to our channel. Gagan చాలా సంతోషంతో భూమిని చూడటానికి గుడికి వస్తాడు. భూమి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. గగన్ వచ్చి భూమిని వెతుకుతూ ఉంటాడు. భూమి మనసుకి తెలుస్తుంది గగన్ వచ్చాడని చెప్పి గగన్ని చూస్తుంది. చాలా సంతోషపడుతూ ఉంటుంది. కళ్ళల్లో ఆ మెరుపు కనిపిస్తూ ఉంటుంది. ఇక గగన్ దగ్గరికి వెళ్తుంది. ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉండిపోతారు. మీ పేరున అభిషేకం చేయించాను అంటూ గగన్కి నుదుటిన దేవుడు కుంకుమ పెడుతుంది. ఇంకా అని చెప్పి అడుగుతూ ఉంటాడు గగన్. మీరే చెప్పాలి, మీరు రమ్మన్నారు గుడికి, మీరే చెప్పాలి అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు అటువైపు తిరుగు, నేను నిన్ను చూస్తూ చెప్పలేను అని గగన్ చెబుతూ ఉంటాడు. లేదు, మీరు నా కళ్ళల్లోకి చూస్తూ నన్ను చూస్తూనే చెప్పాలి అని భూమి అంటుంది. కష్టం అని గగన్ అనటంతో లేదు ఇష్టం అని భూమి అలానే చూస్తూ చెప్పమంటుంది. అప్పుడు గగన్ తన మనసులోని మాటను చెబుతూ ఉంటాడు. ప్రాణానికి ప్రాణం అడ్డుపెట్టి నన్ను సేవ్ చేశావు, జీవితాంతం రుణపడిపోతాను అన్నంత ఫీలింగ్ కలిగింది. ఆ ఫీలింగ్ ఇష్టం కాదు, ప్రేమ. ఐ లవ్ యు భూమి అని చెప్పేస్తాడు. ఇక భూమికి చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. ఆనందంతో కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. ఇక అటువైపు తిరిగి సంతోషపడిపోతూ ఉంటుంది. భూమి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఏమని సమాధానం చెప్తుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.